ఉద్యోగాలు ఇవ్వలేదు, ఉద్యోగాలు లేవు, వైసీపీ పాలనలో అంతా దాష్టీకమే అని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ డప్పు కొడుతున్నారు. మరి అదే నిజమైతే ఇవన్నీ ఏంటి? ఏపీలో జరిగిన అభివృద్ధిలో ఓ భాగమే ఇప్పుడు మీకు చూపించబోతున్నాం. ఏపీని కూల్ ఆంధ్రప్రదేశ్గా చేయడంలో జగన్ ప్రభుత్వం సాధించిన ప్రగతి ఏంటో జస్ట్ వాచ్ this story. భారతదేశంలో తయారవుతున్న ఏసీలలో 50% ఏసీలు మన ఆంధ్రప్రదేశ్లో తయారవుతున్నాయంటే నమ్మగలరా? నమ్మాలి, నమ్మి తీరాలి. ఎందుకంటే ఇదే నిజం కాబట్టి. ఆ 50% ఏసీల కంపెనీలు జగన్ హయాంలోనే రాష్ట్రంలో ఏర్పడ్డాయని ఎంతమందికి తెలుసు? నంబర్ 1, Daikin company. ప్రాంతం శ్రీ సిటీ, విస్తరణ 75 ఎకరాలు, పెట్టుబడి 1000 కోట్లు, ఉద్యోగాలు 3000, ఉత్పత్తి ప్రారంభం 2023. నంబర్ 2, బ్లూ స్టార్. ప్రాంతం శ్రీ సిటీ, విస్తరణ 45 ఎకరాలు, పెట్టుబడి 550 కోట్లు, ఉద్యోగాలు 2000, ఉత్పత్తి ప్రారంభం 2022. నంబర్ 3, పానాసోనిక్. ప్రాంతం శ్రీ సిటీ, పెట్టుబడి 600 కోట్లు, ఉద్యోగాలు 1500, ఉత్పత్తి ప్రారంభం 2022. నంబర్ 4, హావెల్స్. ప్రాంతం శ్రీ సిటీ, పెట్టుబడి 500 కోట్లు, ఉద్యోగాలు 1000, ఉత్పత్తి ప్రారంభం 2022. నంబర్ 5, ప్రాంతం శ్రీ సిటీ, పెట్టుబడి 300 కోట్లు, ఉద్యోగాలు 600, ఉత్పత్తి ప్రారంభం 2022. మొత్తం పెట్టుబడులు 2950 కోట్లు, మొత్తం ఉద్యోగాలు 12,000. ఇది అక్షర సత్యం. అక్కడికి వెళ్తే కళ్ళకు కనిపించే వాస్తవం. కానీ ఇవన్నీ ముఖ్యమంత్రి ప్రచారం చేసుకోరు, చేసింది కూడా చెప్పుకోరు. ఎందుకు సార్ చెప్పుకోరు అంటే ప్రజలకు అన్నీ తెలుసు కదా అంటారు. అదే చంద్రబాబు అయితే 100 రూపాయలు ఖర్చు పెడితే కోటి రూపాయల ప్రచారం చేసుకుని లబ్ధి పొందుతారు. జగన్ కోటి రూపాయల అభివృద్ధి చేస్తే 100 రూపాయల ప్రచారం కూడా చేసుకోరు. అదే బాబుకు జగన్కు ఉన్న తేడా. ప్రచారం చేసుకోవడంలో బాబును భూమి మీద కొట్టేవాడు లేడు. ఇది ఎవరైనా చెప్పుకోవాల్సిందే. ఎంత చేసినా ప్రచారం చేసుకోవడంలో వెనుకంజలో ఉండేది జగనే. ఇందులో no doubt, but it's not correct. చేసింది కూడా చెప్పుకోకపోతే ఎలా అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇండియాలో ఎవడి డబ్బా వాడు కొట్టుకోవాలనే సినిమా డైలాగ్ కూడా ఉండనే ఉంది. ఏమంటారు?
Please subscribe Dot News.